హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో కంద వంకాయ కోడిగుడ్డు పులుసును ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా ఎలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు కందను తొక్కలు శుభ్రంగా తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టుకొని వీటిని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా చింతపండును తీసుకుని ఒకసారి శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కంద ముక్కలు ఉడికినాయో లేదో చూసుకోవడానికి గరిటెతో ఒక ముక్కను తీసుకుని చూసుకోవాలి. మెత్తగా ఉడికినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నాలుగు ఉల్లిపాయలను ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఐదు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు ఉడకబెట్టుకుని తొక్కలు తీసుకున్న కోడిగుడ్లు, రెండు వంకాయలను ఇలా పొడవుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకుని వేయించుకోవాలి. కోడిగుడ్లు గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలి. టమాటో ముక్కలు కూడా బాగా వేయించుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఇలా బాగా వేయించుకున్నాక ఇందులోకి వంకాయ ముక్కలను వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా వేయించుకున్నాక మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలుపుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న కంద ముక్కలను ఇందులో వేసుకోవాలి. కంద ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందులోకి రెండు స్పూన్లు కారం వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిగా ఉడకనివ్వాలి. కూర ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకుని ఇందులోకి వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు రసం వేసుకోవాలి. ఇందులోకి మనం వేయించుకున్న కోడిగుడ్లను వేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టుకుని పులుసుని మరగనివ్వాలి. పులుసు ఇలా మరిగిన తర్వాత ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా పంచదార వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కంద వంకాయ కోడిగుడ్డు పులుసు రెడీ.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.